అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీవిచ్చిన మాట చొప్పున కృప ఆదరించును గాక. కీర్తన 119:76. నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించును గాక. Praise Lord. యెహోవా, నీ మాట చొప్పున నాకు వివేకము నిమ్ము. 119:169. దావీదు భక్తుడు ప్రార్థిస్తా ఉన్నాడు. యెషయా 11:2, యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ. సామెతలు 15:32, గద్దింపు వినువాడు వివేకియగును. అలాగే కీర్తన 110:104, నీ ఉపదేశం వలన నాకు వివేకము కలిగెను. 111, కీర్తన 111:10, ఆయన శాసనములు అనుసరించే వారందరూ మంచి వివేకము గలవారగుదురు. మరి రెండవదిగా కీర్తన 119:116, నేను బ్రతుకున్నట్లు నీ మాట చొప్పున నన్ను ఆదుకొనుము. కీర్తన 22, యెహోవా సియోనులో నుండి నిన్ను ఆదుకొనును గాక. అలాగే కీర్తన 55:22, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. రెండవ సమూయేలు 22:19, ఆపత్కాలమందు వారు నా మీదకి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. ఇలాగన దావీదు భక్తుడు మరి గానం చేస్తూ ఉంటున్నాడు. అలాగన గానం చేస్తూ తన సాక్ష్యాన్ని తెలియజేస్తున్నాడు. అలాగే కీర్తన 119:170, నీవిచ్చిన మాట చొప్పున నన్ను విడిపింపుము. 35:10, యెహోవా నీ వంటి వాడెవడు? మించిన బలము గల వారి చేతిలో నుండి దీనులను దరిద్రులను విడిపించువాడు నీవే. 68:6, బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్ల చేయువాడు. 72:12, దరిద్రులు మొర్రపెట్టగా అతడు వారిని విడిపించును, అతడు నిరాధారులను విడిపించును. అలాగే 97:10, తన భక్తుల ప్రాణములను భక్తిహీనుల చేతిలో నుండి విడిపించును, కష్టకాలమందు ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించును. 107:13. అలాగే 136:24, శత్రువుల చేతిలో నుండి విడిపించెను. యిర్మీయా 15:21, దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించుదును అని యెహోవా సెలవిస్తా ఉన్నారు. అలాగే దానియేలు 6:27లో ఆయన విడిపించువాడును రక్షించువాడునై ఉండి పరమందును భూమి మీదను సూచక్రియలను ఆశ్చర్యకార్యములను చేయువాడు. Praise Lord. మన దేవుడు అప్పుడు ఎప్పుడు ఇప్పుడు మాట ఇచ్చినదేదో దానిని నెరవేర్చేవాడు, అందుకు సమర్థుడు. అందుకే భక్తుడు దేవుడిచ్చిన మాటను జ్ఞాపకం చేస్తూ వాటి నెరవేర్పు కొరకు ప్రార్థిస్తూ ఉన్నాడు. మనమును అలాగనే ఆయన ఇచ్చిన మాటను జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థించడం అలవర్చుకునుట ఎంతైనా మంచిది. అలాగే మనం కూడా ప్రార్థించుదాం గాక. ఆమేన్. Praise Lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీవు మాకు అనుగ్రహిస్తానని మాట ఇచ్చిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగనే మేము ధ్యానిస్తూ ఉన్న దేవా, మీరు ఇవ్వబోతున్న, ఇస్తానని వాగ్దానం చేసిన రక్షణ కొరకు, కరుణ కొరకు, మేలు కొరకు, మీరు ఆదరించే విధానం కొరకు, వివేకం అనుగ్రహించే విధానం కొరకు, ఆదుకునే విధానం కొరకు, విడిపించుట కొరకు, వీటన్నిటి బట్టి ఇవన్నీ నీ కృప ద్వారా మాకు ఇస్తూ మా జీవితాల్లో గొప్ప ఆశీర్వాదాన్ని కలిగిస్తున్న విధానాన్ని బట్టి నీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, దేవా, మరి మేము నీవు ఇస్తారని వాగ్దానం చేసిన ప్రతి మాటను జ్ఞాపకం చేసుకుంటూ నీ సన్నిధిలో ప్రార్థించట నాకు మాకు నేర్పించమని, అలాగే నీ సన్నిధిలో నుండి ఆ రక్షణ, విడుదల, విమోచన, ఆ మేళ్ళు, అలాగనే ప్రతి పరిస్థితిలో విడిపించబడటం, బ్రతికించబడటం, నాయన విమోచింపబడటం, మేము స్వతంత్రించుకున్నట్టి కృపను నాకు మాకు దయచేయమని, మీ మాట చొప్పున మీ కృప మమ్మల్ని ఆదరించి ఆశీర్వదించినట్లు మీరే కార్యం జరిగించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.